Hi, welcome to our channel. సకల కళా విద్యలు తెలిసిన గురువుగా ద్రోణాచార్యుడికి Mahabharatam లో ఒక ప్రత్యేక స్థానం ఉంది. కౌరవులకి పాండవులకి విలువిద్యలు నేర్పిన గురువు కూడా ఇతడే. కానీ తన దగ్గర ఉన్న శిష్యులందరికంటే ద్రోణాచార్యుడికి అర్జునుడు అంటేనే ఎక్కువ ఇష్టం. ఆ ఇష్టంతోనే ప్రపంచంలోనే తనకంటే గొప్ప యూదావీరుడు ఉండడు అని మాట కూడా ఇస్తాడు. ఎందరో గొప్ప వీరులను తయారు చేసిన ద్రోణాచార్యుడు భరద్వాజుని కుమారుడు. ద్రోణాచార్యుడు పుట్టుక తల్లి లేకుండానే జరిగింది. అదేంటి తల్లి లేకుండా ఎలా జన్మిస్తారు అనుకుంటున్నారా? అయితే అసలు కథలోకి వెళ్దాం. ద్రోణాచార్యుడు తండ్రి భరద్వాజముని కూడా విలువిద్యలు తెలిసిన గురువు. ఒకసారి భరద్వాజముని శిష్యులకి విద్య నేర్పిన తర్వాత గంగా తీరంలో తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో ఘృతాచి అనే అప్సరస గంగా నదిలో జలకాలాడుతూ ఉంటుంది. అది గమనించని భరద్వాజముని తన తపస్సులో మునిగిపోతాడు. కాసేపటికి నదిలో నుండి చప్పుడు రావడంతో కళ్ళు తెరిచిన భరద్వాజమునికి ఘృతాచి అప్సరస బట్టలు లేకుండా నగ్నంగా కనిపిస్తుంది. అది చూసిన భరద్వాజముని ఒక్కసారిగా కామోద్రేక్తుడై వీర్యపతనం చేసుకుంటాడు. అయితే ఆ వీర్యాన్ని కొన్ని ఆకులని దోనెలుగా చేసి అందులో దాచి తిరిగి ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. కాసేపు నిద్రపోయిన భరద్వాజమునికి దోన్ సంగతి గుర్తుకు వచ్చి అక్కడికి రాగానే ఆ ఆకుల మధ్యలో ఒక మగ శిశువు ఉంటాడు. ఇక దోనెలో పుట్టిన ఆ శిశువుకి ద్రోణాచార్యుడు అని పేరు పెట్టి పెంచుకోసాగాడు. భరద్వాజుని స్నేహితుడు పాంచాల దేశ రాజైన పృషతుడు. అతడు అరణ్యానికి వెళ్ళి తపస్సు చేశాడు. ఒకరోజు మేనక అనే అప్సరసను చూసి వీర్యపతనం జరుగగా దాని నుండి ద్రుపదుడు జన్మించాడు. పృషతుడు ఆ బాలుణ్ణి భరద్వాజుని ఆశ్రమంలో ఉంచి పాంచాల దేశానికి వెళ్ళాడు. భరద్వాజ ఆశ్రమంలో ద్రోణుడు ద్రుపదుడు కలిసి విద్యను అభ్యసించారు. ద్రుపదుడు పాంచాల దేశానికి వెళ్లి రాజయ్యాడు. ద్రుపదుడు అగ్నివేశుని వద్ద అస్త్రవిద్య కూడా నేర్చుకున్నాడు. కృపాచార్యుని చెల్లెలు కృపిని ద్రోణుడికి ఇచ్చి భరద్వాజుడు వివాహం చేశాడు. వారిరువురికి అశ్వత్థామ అనే కుమారుడు కలిగాడు. పరశురాముడు తన ధనాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తున్నాడని తెలుసుకొని ధనార్థి అయి ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళాడు. కానీ అప్పటికే ధనమంతా దానం చేసిన పరశురాముడు మిగిలి ఉన్న అస్త్రశస్త్రాలు మాత్రమే ఇవ్వగలనని చెప్పాడు. ద్రోణుడు అవి చాలని చెప్పి అస్త్రశస్త్రాలను ప్రయోగం ఉపసంహారాలతో నేర్చుకున్నాడు. ఒకరోజు ద్రోణుడు చిన్ననాటి స్నేహం పురస్కరించుకొని ద్రుపదుని వద్దకు వెళ్ళాడు. ద్రుపదుడు గర్వి అయి స్నేహం అంటే సమాన అంతస్తు ఉండాలని, పేద బ్రాహ్మణుడితో స్నేహం ఏమిటి అని అవమానించి పంపాడు. ఆ అవమానం భరించలేక ద్రోణుడు రాజ్యం విడిచి హస్తినాపురానికి వెళ్ళాడు. అలా తన జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించినప్పటికీ ద్రోణుడు తన పరిస్థితుల కారణంగా గురుపదాన్ని చేపట్టాల్సి వచ్చింది. ధర్మ అధర్మాల వ్యత్యాసం తెలిసినా రాజధర్మానికి తలొగ్గి ఏకపక్షంలో తన జీవితం నడిపించాల్సి వచ్చింది. తన భావాలకి మానసిక సంఘర్షణలకి అన్యాయం చేసుకోవాల్సి వచ్చింది.
పరతంత్ర పరీక్షలో కూడా స్వేచ్ఛని పణంగా పెట్టాల్సి వచ్చింది. పరాధీనతలో నలిగిపోయిన దిగ్గజమే ఈ ద్రోణాచార్యుడు. సో చూశారు కదండి ద్రోణాచార్యుడు గురించి. ఇక ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.